గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి నా మిత్రులు అందరూ పెద్దలు, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు నేను ఇక్కడ ముప్పై నాలుగేళ్లు పనిచేశాను. చీఫ్ జనరల్ మేనేజర్గా నేను రిటైర్ అయ్యాను. ఈ ప్లాంట్ యొక్క కష్టాలు, సుఖాలు, గొప్పలు అన్నీ కూడా తెలుసు. ఆ ఆఫీస్లో ఉన్నప్పుడు, చీఫ్ జనరల్ మేనేజర్గా ఉన్నప్పుడు కొంచెం బాధగా రిటైర్ అయినా, రిటైర్ అయిన తర్వాత మాత్రం ఈ ప్లాంట్ని తలుచుకున్నప్పుడల్లా కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. నిజంగా ఎట్లాంటి ప్లాంట్ అంటే ముఖ్యంగా మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఏడు వేల తొమ్మిది వందల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉన్నారు ఉండేవారు ఈ ప్లాంట్లో. వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు అన్ని గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు. ఎక్కడో ఒక లేబర్ లాగో లేకపోతే ఊర్లలో మామూలుగా కూలీ పని చేసుకోవాల్సినటువంటి ఈ ఏడు వేల తొమ్మిది వందల మంది కూడా ఇక్కడికి వచ్చి ఒక ఉన్నతమైన జీవితాన్ని గడిపి వాళ్ళ పిల్లల్ని చదివించుకొని ఇతర దేశాల్లోనూ పెద్ద పెద్ద కంపెనీల్లోనూ కూడా మరి చేర్పించుకొని ఒక గొప్ప జీవితాన్ని పొందినటువంటి ఈ సంస్థ ఒక భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారిపోయింది అనే విషయాన్ని తలుచుకున్నప్పుడల్లా కూడా మరి నిజంగా కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. అందుకే మరి ఈరోజు నేను ఒక ఐదు నిమిషాలు సమయాన్ని తీసుకుంటాను. ఎందుకంటే నా నేను యాక్చువల్గా ఒక ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉండింది. రెండు రోజులు కూర్చుని మొత్తం చరిత్ర, ప్రస్తుతం, భవిష్యత్తులో ఏం చేస్తే బాగుంటుంది అనే విషయం మీద నలభై నిమిషాలు ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉండింది. కానీ సమయం లేదు, లేటుగా ప్రారంభించుకున్నాం కాబట్టి మనం ఆ ప్రజెంటేషన్ కాకుండా కొన్ని ముఖ్యమైన విషయాలే నేను చెప్తాను. ఎందుకంటే మన ప్రధాన మన చీఫ్ గెస్ట్ మీకు చాలా విషయాలు మరి చెప్తారు కాబట్టి నేను ఎక్కువ విషయాలు చెప్పకుండా ఒక మూడు నాలుగు నిమిషాలు చెప్పి నేను ముగించేస్తాను. అసలు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుకునే ముందు మనం అసలు ప్రైవేటీకరణ అనేది ఎందుకు ప్రారంభమైందనే విషయాన్ని ఒక అంటే చాలామంది తెలిసిన విషయాలే కావచ్చు, కానీ మీకు ఒక రెండు విషయాలు చెప్పేసి నేను మన స్టీల్ ప్లాంట్లోకి వచ్చేస్తాను. రెండు వేల పద్నాలుగులో పబ్లిక్ ఎంటర్ప్రైజ్ కమిటీ ఒక రిపోర్ట్ని తీసుకుంది అప్పుడు అప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం రెండు వేల పదిహేనులో. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఏంటి అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక లక్ష కోట్లు ఉన్నటువంటి ప్రభుత్వ ఖర్చు పద్నాలుగు కల్లా ఇరవై మూడు లక్షల కోట్లు అయిపోయింది. పంతొమ్మిది తొంభై ఒకటిలో అంటే మన ప్రైవేటీకరణ అంటే గ్లోబలైజేషన్ లిబరలైజేషన్ స్టార్ట్ అయిన టైంలో లక్ష కోట్లు మన ప్రభుత్వ ఖర్చు, అది ఇరవై మూడు లక్షల కోట్లు అయిపోయింది రెండు వేల పద్నాలుగు కల్లా.
కాబట్టి ఇంత ఖర్చు భరించాలి అంటే కేవలం ట్యాక్సెస్ ద్వారా కాదు, మనం ప్రభుత్వ రంగ సంస్థను అమ్మడం ద్వారా డబ్బులు సంపాదించాలి అని చెప్పేసేసి మొట్టమొదటగా ప్రైవేటీకరణ చెయ్యాలి పెద్ద ఎత్తునని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది రెండు వేల పదిహేనులో ఈ కమిటీ రిపోర్ట్ ఆధారంగా. నిజానికి ప్రైవేటీకరణ అనేది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్టార్ట్ అయింది. చాలా తక్కువగా ఒక వెయ్యి అంటే రెండు వేల మూడు వేల కోట్ల నుంచి స్టార్ట్ అయింది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు మొత్తం అమ్మితే, పబ్లిక్ సెక్టర్లను అన్నింటినీ అమ్మేస్తే, ప్రైవేటీకరణ చేస్తే వచ్చిన మొత్తం ఆదాయం ఎంత అంటే మూడు పాయింట్ రెండు లక్షల కోట్లు. అర్థమైందండి? మొత్తం ఇన్ని సంవత్సరాల్లోనూ వచ్చిన ఆదాయం మూడు. ఎందుకు చెప్తున్నానంటే అసలు ప్రైవేటీకరణ వెనకున్నటువంటి కుట్రను చెప్పడం కోసం నేను చెప్తున్నా మీకు. మూడు పాయింట్ రెండు లక్షల కోట్లు ఇన్ని సంవత్సరాల్లోనూ అమ్మితే వచ్చింది. నిజానికి రెండు వేల పదిహేను పదహారులో రెండు వందల యాభై ఏడు పబ్లిక్ సెక్టర్లు నెట్ ప్రాఫిట్లో ఉన్నాయి. అప్పుడు సంవత్సరానికి వచ్చినటువంటి నెట్ ప్రాఫిట్, ప్రభుత్వానికి వచ్చిన నెట్ ప్రాఫిట్ ఎంత అంటే ఒకటి పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్లు ఒక సంవత్సరానికి. ఇది పదిహేను పదహారులో. పద్నాలుగు పదిహేనుతో కంపేర్ చేస్తే పది పర్సెంట్ పెరిగింది, అంటే నెట్ ప్రాఫిట్ పెరుగుతూ ఉండింది. అప్పుడు ఈ ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా వచ్చిన లాస్ ఎంత అంటే ముప్పై రెండు వేల కోట్లు సంవత్సరానికి. మొత్తం వీళ్ళు అంటే ఈ ఇన్ని సంవత్సరాల్లోనూ అమ్మి సంపాదించింది ఎంత? మూడు పాయింట్ రెండు లక్షల కోట్లు. కానీ ప్రభుత్వ రంగ సంస్థలు సంవత్సరానికి సంపాదిస్తున్న లాభం ఎంత? ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు. అంటే ఎన్ని లక్షల కోట్లు నెట్ ప్రాఫిట్ వచ్చింది ఇన్ని సంవత్సరాల్లో ఈ రెండు వందల యాభై ఏడు పబ్లిక్ సెక్టర్ల ద్వారా? నిజానికి లాస్ మేకింగ్ కంపెనీలు చాలా తక్కువ అప్పటికి. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వ రంగ సంస్థలే తెగనమ్మాలి అని ఒక ప్రగాఢమైనటువంటి చాలా గట్టి నిర్ణయాన్ని ప్రభుత్వం ఎందుకు తీసుకుంది అంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అందించినటువంటి రిజర్వేషన్ల ద్వారా గత యాభై ఏళ్లలో సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి ప్రతి సంస్థలోనూ కూడా ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు చేరిపోయారు. చేరిపోయి వీళ్ళు ఏం చేస్తారంటే ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క అభివృద్ధి కోసం, అంటే యాక్చువల్గా నిజానికి అందుకే ప్రజెంటేషన్ ఉంటే మీకు తెలుసుండేది, పెద్ద పదవుల్లో లేరు, ఒక విజయ్ కుమార్ గారు లాంటి వాళ్ళు తప్ప చాలా తక్కువ మంది, అంటే ఒక టూ టు త్రీ పర్సెంటే పెద్ద పదవుల్లో ఉన్నారు. మిగిలిన అందరూ కూడా గ్రూప్ సి గ్రూప్ డిలోనే ఉన్నాం ఎక్కువ మంది. అయినప్పటికీ కూడా మనం ఎక్కడెక్కడైతే ఉన్నామో ప్రతి అంటే ఎన్సీఈఆర్టీ లాంటి సంస్థల్లో కూడా మన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా సమాజాన్ని ప్రభావితం చేసే ప్రతి అంశాన్ని కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉపయోగపడే విధంగా వీళ్ళు డెసిషన్స్ తీసుకుంటున్నారు. Point one. రెండో పాయింట్, ఈ ఎస్సీ ఎస్టీ బీసీల మీద ఎక్కడ ఏది జరిగినా సరే ముందుండి గొంతు విప్పుతున్నది ఉద్యోగస్తులు. మిగిలిన వాళ్ళందరూ మన వాళ్ళు సామాన్య సామాన్య ప్రజలు, వాళ్ళకి అంత ఇంటలెక్చువాలిటీ లేదు, అంత గొంతు విప్పి మాట్లాడేది కూడా లేదు, అంత ఫ్రీడమ్ కూడా లేదు, ఎందుకంటే రకరకాల రాజకీయ పార్టీలు ఉంటాం కాబట్టి. కాబట్టి అదొకటైతే అన్నిటికంటే చాలా ముఖ్యమైన విషయం ఇది ఏంటంటే, అంటే మనకు తెలియదు విషయం కానీ ఇదే చాలా ముఖ్యమైన విషయం. మీరు కాన్షీరామ్ గారి పేరు విని ఉంటారు. ఆయన నాలుగు లక్షల మంది ఎంప్లాయీస్ని బ్యామ్సఫ్ అనే ఒక సంస్థ ద్వారా ఏకం చేసి వాళ్ళ చేత ఒక రాజకీయ పార్టీ పెట్టించి ఈ దేశంలో అతిపెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లో అప్పటి ప్రభుత్వానికి నౌకలు లేకుండా చేశారు. అంబేద్కర్ గారిని అవమానించినటువంటి ప్రభుత్వానికి నౌకలు లేకుండా చేశారు. ఎవరిది? ఉద్యోగస్తులు, నాలుగు లక్షల మంది ఉద్యోగస్తులు. ఇది వాస్తవం, మీరు హిస్టరీలోకి వెళ్తే ఇది రికార్డెడ్ ఫ్యాక్ట్. అది అంటే వీళ్ళు ఎస్సీ ఎస్టీ సామాన్య ప్రజలు గొంతు కావడమే కాకుండా రాజకీయంగా కూడా మహా అంటే నలభై యాభై ఏళ్ళు చరిత్రన్నటువంటి వాళ్ళని కూడా మట్టి కరిపించేశారు. కాబట్టి ఏం చేయాలా? ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యోగస్తులు లేకుండా చేయాలా. చేయాలంటే ఏం చేయాలా? ట్రై చేశారు రిజర్వేషన్ తీసేద్దామని, అవలా. కాబట్టి ఏం చేయాలా? ఉదాహరణ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, ఏడు లక్ష ఏడు వేల తొమ్మిది వందల మంది ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యోగులు ఈ రోజులు ఎంతమంది ఉన్నారు? మూడు వేల నాలుగు వందల మంది ఉన్నారు ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యోగులు. ఇలా మొత్తం అన్ని పబ్లిక్ సెక్టర్లోనూ చూసుకుంటే గత ఏడేళ్లలో మూడు లక్షల ఉద్యోగాలు మాయమైపోయినాయి. ఎలాగా? మూడు రకాలుగా. ఒకటి ప్రైవేటీకరణ, రెండు నో రిక్రూట్మెంట్, వేకెంట్ పోస్టులు ఫిల్ చేయొద్దు, మూడు అవుట్సోర్సింగ్. ఈ విధంగా మాట్లాడేటువంటి ఉద్యోగస్తుల గొంతు నొక్కడం నొక్కడం కోసం ఈ ప్రైవేటీకరణ అనేది ప్రారంభమైంది. లేకపోతే, ఎందుకంటే నేను ప్రత్యక్ష సాక్షి, నేను ఈ ప్లాంట్లో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు సంవత్సరానికి రెండు వేల కోట్లు పైబడి లాభం సంపాదించినటువంటి ప్లాంట్ ఇది. సంవత్సరానికి రెండు వేల కోట్లు లాభాన్ని సంపాదించిన ఈ ప్లాంట్ రెండు వేల పదహారు నుంచి రెండు వేల రెండు వందల కోట్ల కంటే ఎక్కువ నష్టాల్లోకి వెళ్ళిపోయింది. ఎలా వెళ్ళిపోతుంది? ఎలా వెళ్ళిపోతుంది? ఎలా వెళ్ళిపోయిందంటే ఒక సిస్టమేటిక్గా ఈ ప్లాంట్ని మర్డర్ చేయాలా, ఇక్కడ మెజారిటీగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ ఎంప్లాయీస్ని రోడ్డును పడేయాలా అనే ఉద్దేశంతో ఈ ప్లాంట్ హత్యా ప్రయత్నం మొదలైంది మిత్రులారా. యాదృచ్ఛికంగా జరగలేదు ఇది. ఎందుకంటే ప్రైవేటీకరణ యొక్క ప్రభావం ప్రభుత్వానికి ఆస్తులు రావడం గురించి కాదు, ఇంకో దాని గురించి ఇంకో దాని గురించి కాదు. ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యోగస్తుల యొక్క నోరు నక్కడమే ఈ ప్రైవేటీకరణ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ దేశంలో. మీరు అది చాలా మీ మీ ఓన్ రీసెర్చ్ చేసినా సరే మీకు అర్థమవుతుంది. కాబట్టి మన స్టీల్ ప్లాంట్ని మనం రక్షించుకోవాలి అంటే, నాకు ఇంతకుముందు కూడా నేను ఒక రెండు సార్లు చెప్పాను ఇదే సందర్భంలో, అసలు మన స్టీల్ ప్లాంట్ని ఎలా తెచ్చుకున్నాం అనేది ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే రాజకీయంగా ఈ స్టీల్ ప్లాంట్ ఇక్కడికి రాలా, రాజకీయ ఇన్ఫ్లుయెన్స్తో రాలేదు, యాక్చువల్గా అయితే ప్రజా ఉద్యమం ద్వారా వచ్చింది. మీకు అందరికీ తెలుసు మనం స్టీల్ ప్లాంట్ ఎలా సంపాదించుకున్నాము. చాలా గొప్ప స్టీల్ ప్లాంట్ ఇది. సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ఒకే ఒక్క ఇంటర్నేషనల్ స్టాండ్ ముప్పై రెండు దేశాలకు మనం ఎగుమతి చేసాం. ఏ స్టీల్ ప్లాంట్ స్టైల్ కూడా ఎగుమతి చేయలేదు, ముప్పై రెండు టాటా కూడా ఎగుమతి చేయలేదు. ముప్పై రెండు దేశాలకి మన ఇది ఫోర్డ్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలకి మనం ఎగుమతి చేసాం స్టీల్ని. అంత గొప్ప స్టీల్ ప్లాంట్, అంత బలం ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్. ఎవరు దీనికి బలం? ఉద్యోగస్తులు. మెజార్టీకి ఎవరున్నారు? ఆ ఉద్యోగం మీద డిపెండ్ అయినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు. అంత గొప్ప స్టీల్ ప్లాంట్ని రకరకాల కారణాలు చెప్పి దీన్ని మరి చంపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక కర్తవ్యంగా నేనేం చెప్తున్నానంటే, నేను ఇక్కడ ఉన్నప్పుడు బ్యామ్సఫ్లో ఒక రెండు ఒక నిమిషంలో మీకు ఇస్తాను. బ్యామ్సఫ్లో పనిచేస్తున్న ఒక పదిహేను ఏళ్ళు రాష్ట్రం అంతా తిరిగాను. నేను సిఎస్ఆర్లో ఉన్నప్పుడు ఒక కార్యక్రమానికి అనకాపల్లి వెళ్ళాను. అక్కడ అప్పుడున్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వ కార్యక్రమం అది, మేము ఫండ్స్ ఇచ్చాం. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు స్టీల్ ప్లాంట్లో సార్ ఉద్యోగస్తులు ఎవరో పనిచేయరంట కదా సార్, ప్లాంట్ని నాశనం చేసేస్తారంట కదా సార్ అంటే రాజకీయ పార్టీ వాళ్ళ కార్యకర్తల ద్వారా ఇలాంటి కుట్రపూరితమైన ప్రచారాన్ని చేస్తూ ఉండింది అప్పుడే. ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలు లేదా ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీ ఎట్లా చేస్తున్నాయంటే, అంటే మీరు ఇది కొంచెం హట్టింగ్గా ఉండొచ్చు, కానీ బయట ప్రచారం ఏంటంటే పోరాట కమిటీ అమ్ముడు అయిపోయిందంట కదా, ఆల్రెడీ బేరం అయిపోయిందంట కదా, ఇంకెక్కడ నిలబడతారు స్టీల్ ప్లాంట్. ఇది అఫీషియల్గా రాజకీయ పార్టీలు వాళ్ళ కార్యకర్తల ద్వారా ప్రజల్లో ప్రచారం చేస్తున్నటువంటి వార్త. మనం దీన్ని రక్షించుకోవాలంటే దానికంటే కౌంటర్ ప్రచారాన్ని ప్రారంభించాలా, మన ఉద్యమాన్ని ప్రజా ఉద్యమంగా మలచ మలచాలా. ఎందుకంటే ప్రజా ఉద్యమంగా మలచాలి అంటే అంబేద్కర్ ఆలోచనతో ఉన్నటువంటి రాజకీయ పార్టీల అండతో మనం మన మన సొంత గ్రామాల్లోకి వెళ్ళి, ఇంతకు ముందు కూడా చెప్పేదే విషయాన్ని, సొంత గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ ఆ పార్టీల సహాయంతో ప్రజలను సమీకరించి వాస్తవాలు చెప్పి దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా మలిస్తేనే దీన్ని రక్షించుకోగలుగుతాం. దానికి నేను బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మీకు హామీ ఇస్తున్నాను. మీరెవరైనా సరే మీ మీ గ్రామాల్లోకి వచ్చి వస్తే బహుజన సమాజ్ పార్టీ తరపున ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నేను మా పార్టీ ద్వారా మన స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులందరికీ నేను డెఫినెట్గా సహాయపడతాను. ఎందుకంటే నలుగురు ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉండి ముగ్గురు ఎంపీలు పార్లమెంట్లో మన సొంత పార్టీ ద్వారా ఉంటే ఈ ప్లాంట్ ఎప్పటికీ కూడా మరి ప్రైవేటీకరణ అయ్యేది కాదు. ఆ దిశగా మీరు అందరూ ఆలోచించాలని చెప్పేసి దీన్ని ప్రజా ఉద్యమంగా మలచాలని చెప్పి మీకు అందరికీ చెప్పి విన్నవిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.